నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నవీనా శారీస్ అంటే నేను అమెరికాకి వెళ్ళినప్పుడు కూడా ఆవిడ మనకి వీడియోస్ ఇచ్చారు, నేను అప్లోడ్ చేశాను. ఆ తర్వాత ఇలా మంచి మంచి శారీస్ నాలుగైదు సార్లు పంపించారు. నేను ఆ చీరలు చూసి మీకు చూపించడం కూడా జరిగింది. ఖమ్మంలో నవీనా శారీస్కి మన సబ్స్క్రైబర్స్ ఇప్పటికీ చాలామంది వెళ్తూ ఉంటారు, పర్చేజ్ చేస్తూ ఉంటారండి. ఆవిడ చాలా హ్యాపీగా చెప్తూ ఉంటారు నాకు, మాకు చాలామంది కనెక్ట్ అయ్యారండి, మేము కొత్త స్టోర్ కూడా లాంచ్ చేసాం, మాకు చాలా కొత్త కొత్త కలెక్షన్ కూడా పెంచామని. మన సబ్స్క్రైబర్లు ఖమ్మం, భద్రాచలం ఆ చుట్టుపక్కల ఎక్కడున్నా కూడా మీరు నవీనా శారీస్ని విజిట్ చేయించండి. నవీనా శారీస్ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఉందండి, బైపాస్ రోడ్, ఖమ్మం. నేను నెంబరు, ఫోన్ నెంబరు అన్నీ కూడా నేను ఇస్తాను. అయితే తను నాకు కొన్ని శారీస్ పంపించారు. ఎప్పుడూ కూడా ఒక నాలుగైదు వెరైటీస్ ఏం చేస్తారంటే ఆమె నాకు కలర్స్ పంపించి ఫస్ట్ ఒక కలర్ మంచి సెలెక్ట్ చేసి పంపిస్తారు. అందులో ఇంకా మీకు కావాలి అని అనుకుంటే కలర్ చార్ట్ ఎలాగ ఉంటుంది కాబట్టి మీరు ఆర్డర్ పెట్టి తీసుకోవచ్చు. అయితే ప్రస్తుతం మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న ఈ శారీస్ అండి, ఇవి ఎక్కడికి వెళ్తే అక్కడ అందరూ కూడా సేల్ చేస్తున్నారు ఆల్మోస్ట్. ప్రస్తుతం హైదరాబాద్లో బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఎవరి దగ్గర చూసినా. ఇంకొక విచిత్రం ఏంటంటే ఖమ్మం నవీనా శారీస్లో మన హైదరాబాద్ కంటే ముందే లేటెస్ట్ వెరైటీ ఉంటాయండి. నిజం, చాలా బాగుంటాయి. రేట్స్ చెప్పారు కానీ నేను కొన్ని మరి ఎక్కడెక్కడ ఉన్నాయో ఇవన్నీ నాకు వెతకాలి, చూడాలి కాబట్టి ఇలా చే ఇలా చూపించేస్తాను. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆ స్క్రీన్ షాట్ పెట్టండి, చక్కగా మీకు ఆమె చూపిస్తారు. మంచి రాణి పింక్, ఇది మీకు తెలుసు కదా, ప్యూర్ మస్లిన్ వస్తుంది. మస్లిన్లో కాయిన్ పెట్టి వీవింగ్ చేస్తారు. ఇది చూసారు కదా, ఇది ఈ వెరైటీ. పళ్ళుయే దీని స్పెషల్. పళ్ళు ఏంటంటే టిష్యూ పళ్ళు ఇస్తారు. టిష్యూ పళ్ళు ఇచ్చి ఇదంతా కూడా జామ్దాని వీవింగ్. బ్లౌజ్కి వచ్చేటప్పటికి ఏంటంటే మట్కా బ్లౌజ్ వస్తుంది. క్లాత్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా తను చాలా మంచి మంచి సేల్ చేస్తారండి వాళ్ళ స్టోర్లో. ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో లేటెస్ట్ ఇది ట్రెండింగ్లో ఉందన్నమాట. ప్రతి చోట మనం ఆల్మోస్ట్ హౌసెస్లో సేల్ చేసేవాళ్ళు కావచ్చు, స్టోర్స్ కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ వెరైటీ ఉంటున్నాయి. సో ఈ వెరైటీలో మీకు ఇంకా కావాలంటే కలర్స్ ఇంకా చాలా తన దగ్గర ఉన్నాయి. మీరు చక్కగా వెళ్ళి డైరెక్ట్ అక్కడ దగ్గర ఉన్నవారు డైరెక్ట్ మీరు స్టోర్కి వెళ్ళి కూడా చూసుకోవచ్చు. ఇక ఆన్లైన్లో కావాలంటే మీరు ఆ పిక్ పెట్టండి, తను చక్కగా మీకు ధర చెప్తారు. మీకు నచ్చిన చీర మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీ సేమ్ అదే వెరైటీలో ఇది ఫుల్ జామ్దాని వీవింగ్ అండి, చాలా బాగుంది. అది మనకి పళ్ళు వరకే టిష్యూ వచ్చి జామ్దాని వచ్చింది కదా, ఇది శారీ ఇలా వస్తుంది. నాకు అది కలర్ బాగా నచ్చింది, బాగుంది శారీ, చాలా బాగుంది. ప్యూర్ వల్ల ఏంటంటే మనకి మస్లిన్ కూర, కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంటుంది, కానీ మనం కొద్దిగా స్టెప్ అది జాగ్రత్తగా పెట్టుకోగలిగితే ఇక్కడ ఇలా పెట్టేసుకున్నా మనకి ఏముండదు. బాగుంటాయండి, కంప్లీట్ లైట్ వెయిట్. ఇవి కూడా హ్యాండ్లూమ్ శారీస్. దీని మీద ప్రైస్ పెట్టారన్నారు, నాకేమిటో కనిపించలేదు. సో మీరు ఒకసారి ఫోన్ చేసి తను అడగండి, తను అడిగితే చక్కగా మీకు చెప్తారు నవీన్ గారు. నవీన శారీస్ ఖమ్మం బైపాస్ రోడ్లో ఉందండి వాళ్ళ స్టోర్ కూడా. మీరు డైరెక్ట్ స్టోర్కి కూడా వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇదైతే కలర్ చాలా చాలా బాగుందండి. ఇలా బోర్డర్లో జామ్దాని వీవింగ్ తోటి మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఆమె దగ్గర. సో మీరు ఇది పిక్ పెట్టేస్తే ఆమె మీకు కలర్స్ చూపిస్తారు, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదు భద్రాచలం ఖమ్మం ఆ దగ్గర ఉన్నాం మేము, ఇప్పటికే మన సబ్స్క్రైబర్లు చాలామంది ఆమెకి కనెక్ట్ అయ్యి ఉన్నారు. అలా మీరు స్టోర్కి వెళ్ళి తీసుకుంటానంటే స్టోర్కి వెళ్ళి కూడా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి కదా. నవీన శారీస్ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర బైపాస్ రోడ్ అండి. నేను వాళ్ళ ఫోన్ నెంబర్ అన్నీ కూడా ఇస్తాను. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి, చక్కగా తను ప్యాక్ చేసి అన్నీ కూడా మంచి ప్యూర్ వెరైటీ పంపిస్తారు ఎప్పుడు కూడా. ఒకసారి నాగశ్రీ గారు మరి మాలాంటి వాళ్ళకి కూడా మీరు సపోర్ట్ ఇవ్వాలి, ఎంతసేపు సిటీలో ఇస్తున్నారు అని అన్నప్పుడు తప్పకుండానండి మీ దగ్గర ఉన్న కొన్ని వెరైటీ నాకు మంచి శారీస్ పంపించండి, నేను అది క్వాలిటీ చూసిన తర్వాతే నేను వీడియో అప్లోడ్ చేస్తానన్నప్పుడు ఫస్ట్ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా తను అలా పంపిస్తూనే ఉన్నారు. చాలాసార్లు పాపం అడిగారు, మనకు టైం లేక నేను వీడియో చేయటం కుదరలేదు. ఇక తన దగ్గర ఇప్పుడు ఏంటంటే మైసూర్ సిల్క్ శారీస్ అండి, ఎంత బాగున్నాయి, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అన్నమాట. ఇవన్నీ కూడా ప్రైస్ ఎక్కడ నాకు కొంచెం ఎక్కడా లేవు. సో నేను వీలైతే కనుక ఎడిటింగ్ టైంకి నాకు అవి తెలిస్తే నేను స్క్రీన్ పైన ఇస్తాను. మైసూర్ సిల్క్ శారీ ఇంకా మీ అందరికీ తెలుసు కదా, మైసూర్ సిల్క్లో కూడా చాలా మంచి కలెక్షన్ వచ్చింది తన దగ్గర. ఇందులో కలర్స్ ఉన్నాయండి, మీకు చిన్న బార్డర్లో కావాలన్నా ఉన్నాయి. వన్ ట్వంటీ గ్రామ్స్లో ఉంది శారీ. సో మీకు కావాలి అని అనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకుని కూడా తెప్పించుకోవచ్చు. కలర్ అయితే భలే ఉంది కదండి, ఇలా ఉన్నాయి. ఇప్పుడు మైసూర్ సిల్క్ కూడా క్రేజ్ కాబట్టి ఇవన్నీ మీకు ఖమ్మంలో ప్యూర్ వెరైటీలో చక్కగా తన దగ్గర దొరుకుతాయి. మీరు స్టోర్కి వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత ప్యూర్ సిల్క్. ప్యూర్ సిల్క్ కూడా చాలామందికి చాలా ఇష్టం అండి శారీ, చాలా బాగా కడుతూ ఉంటారు జాబ్ చేసేవారు కానీ అట్లా. సో ప్యూర్ సిల్క్లో కూడా ఆమె నాకు ఫోన్లో అన్నీ చెప్పారు, ఏవేవి వెరైటీస్ వచ్చాయి, ఎంత బాగున్నాయి అనేది చెప్పారు. సరే నేనేంటంటే ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ పంపించండి నాకు, నెక్స్ట్ టైం మీరు అన్నీ పంపిద్దరు కానీ ఇలాగ ఎవరైనా స్టోర్కి వచ్చి చూసుకుంటారన్నాను. ప్యూర్ సిల్క్ శారీ అండి, చక్కగా హ్యాండ్ పెయింట్ స్టైల్లో వచ్చింది, డిజిటల్ ప్రింట్. ఇది పళ్ళు. ప్యూర్ సిల్క్లో కూడా తన దగ్గర మంచి మంచి కలర్స్ వచ్చేస్తున్నాయి. మీరు ఏదైనా జాబ్ చేస్తూ ఉన్నట్లయితే ప్యూర్ సిల్క్లో మీకు కావాలి అని అనుకుంటే మీరు చక్కగా ఆమెకి కాల్ చేసి ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. క్వాలిటీ బాగుంటాయి. ఇప్పుడే కాదు, నేను అమెరికా దగ్గర నుంచి కూడా అట్లా ఇంచుమించు అంటే టూ ఇయర్స్ నుంచి ఆమెకి అట్లా సపోర్ట్ చేస్తూ వచ్చాను అని అంటే క్వాలిటీ బాగుండబట్టే ఆవిడ చెప్తూ ఉంటారు హ్యాపీగా, మన సబ్స్క్రైబర్లు చాలామంది వచ్చారని. Next work sari, దీని మీద వాళ్ళ సంఖ్య ఏదో వేసుకుంటారు. మరి నాకు ఒకవేళ తప్పు చెప్తే వాళ్ళు ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పట్లేదు. నేను అనుకుంటా ఫైవ్ థౌజండ్ రేంజ్లో ఉందనుకుంటా. ఒక్కసారి మీరు ఆమెని ఫైనల్గా కనుక్కోండి, ఎందుకంటే ఒక్క మాట తప్పు చెప్పినా మళ్ళీ శారీ ఇబ్బంది అవుతుంది కదా. ఇది చాలా బాగుందండి, రష్యన్ క్రేప్లా వచ్చింది. ఇదంతా వర్క్, క్వాలిటీ కూడా చాలా బాగుంది, పిల్లలకి చాలా బాగుంటుంది. నాకు తెలిసి బ్లౌజ్ ఇలా వచ్చింది, క్రేప్ అండి, రష్యన్ క్రేప్లో ఇదంతా digital print, self print style వచ్చి దీన్ని మళ్ళీ వర్క్ తోటి హైలైట్ చేశారు. చాలా బాగుంది. ఇందులో కూడా మీకు కావాల్సిన కలర్స్ దొరుకుతాయి, మీరు ట్రై చేయొచ్చు. ఇక తర్వాత ఏంటంటే కోరా కోరా శారీస్ తన దగ్గర సెవెన్ థౌజండ్ నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇది ఎయిట్ ఎయిట్ చేంజ్లో ఉంది. కంచి బార్డర్ తోటి మంచి ఎల్లో కలర్, నాకైతే బాగా నచ్చేసిందండి చీర. ఇందులో కూడా మంచి మంచి కలర్లు, డిజైన్లు అన్నీ ఉన్నాయి. ఫ్లోరల్ ఉన్నాయి, ఇలా ట్రెడిషనల్ డిజైన్స్ ఉన్నాయి, ఆ తర్వాత యాంటిక్లో బుటీస్ తోటి ఉన్నాయి. సో మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు పిక్ పెడితే వాళ్ళు చక్కగా చూపిస్తారు. అయితే నేను నవీన్ గారికి ఏం చెప్పానంటే, మీరు ఇంకా కొన్ని శారీస్ నాకు వీడియో చేసి ఇవ్వండి, ఈ వీడియోలో యాడ్ చేస్తానన్నాను. ఇప్పుడు ఆ వీడియో కూడా యాడ్ చేస్తున్నాను, మీరు చూసుకోండి. ఏదైనా ఉంటే చక్కగా ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోండి.
ఇప్పుడు చూస్తున్న ఈ శారీ ఫ్లోరల్ రా మ్యాంగో, ఇప్పుడు బాగా డిమాండ్లో ఉన్న శారీ. రా మ్యాంగో అంటున్నారు కానీ ఇవన్నీ కూడా ప్యూర్ బెనారసీ లైట్ వెయిట్ పట్టు, లేదంటే ధూపియానా పట్టు కూడా వస్తుంది. ఇంకా చెప్పాలంటే మనకు ఒక చినియా సిల్క్ వచ్చేది కదా, అలా శారీ అంతా కూడా ఫ్లోరల్ ఉంటుంది, బ్లౌజ్ కూడా అలా వస్తుంది. చాలా బాగుంటాయి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. మనం వాడుకున్న అంటే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కూడా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నవీనా కలెక్షన్స్ ఖమ్మంలో ఉంది, మీరు డైరెక్ట్ స్టోర్ కూడా విజిట్ చేయొచ్చు. జామ్దాని వీవింగ్ తోటి ఉన్న మట్కా మస్లిన్ శారీ చాలా బాగుంది. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్లోకి వస్తుంది. బోర్డర్లు అంతా కూడా రెండు వైపులా జామ్దాని వీవింగ్ వస్తుంది, పళ్ళులో కూడా జామ్దాని వీవింగ్ ఉంటుంది. ఇవన్నీ ప్రస్తుతం హైదరాబాద్లో మంచి ట్రెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఖమ్మంలోని నవీనా శారీస్ స్టోర్లో కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే హైదరాబాద్లో నేను చూపించే కలెక్షన్ అంతా కూడా ఇక్కడ మీకు అందుబాటులో ఉంది. ఇక నెక్స్ట్ మనం చూసేది ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీ, కంచి బోర్డర్ తోటి చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, మీకు సెల్ఫ్లో కావాలన్నా కూడా ఉన్నాయి, కాంట్రాస్ట్లో కూడా ఉన్నాయి. ప్యూర్ వెంకటగిరి పట్టులో ఎయిట్ థౌజండ్ ఆ రేంజ్ నుంచి, కొన్ని కొన్ని అయితే సెవెన్ ఆ రేంజ్ నుంచి ఉన్నాయి. అలా స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ థౌజండ్ వరకు కూడా, అంటే హెవీగా పట్టు బై పట్టులో కూడా మీకు ఇక్కడ దొరుకుతాయి. నవీనా కలెక్షన్స్ నుంచి నేను అంటే ఖమ్మం నుంచి నేను ఈ వీడియోలు చేయటం అనేది అప్పుడే మనం నాలుగోసారి ఐదోసారి. చాలామంది మన సబ్స్క్రైబర్లు ఖమ్మంలో ఉన్నవారు, అలాగే చుట్టుపక్కల ఉన్నవారు అందరూ కూడా ఈ స్టోర్ని విజిట్ చేస్తున్నారు, తీసుకుంటున్నారు కూడా. అంటే హైదరాబాద్లో ఉండే లేటెస్ట్ వెరైటీస్ అన్నీ కూడా ఇక్కడ మీకు ఈ స్టోర్లో దొరుకుతాయి. నాకు ప్రతి షూటింగ్కి ముందు శారీస్ అన్నీ పంపిస్తారండి, నేను ఇలా షూట్ చేసి అందిస్తాను. ఇక ఆ తర్వాత డోలా సిల్క్ శారీస్. డోలా సిల్క్లో ఫైన్ క్వాలిటీ ఇది.
మంచిగా ఎల్లో కలర్ వచ్చింది, బ్లాక్ కలర్ బార్డర్ వచ్చి బ్లాక్ కలర్లో మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. చాలా బాగుంది. అంటే మనం రెగ్యులర్గా చూసే డోలా సిల్క్ కాదు. డోలా సిల్క్ అనేది మనకి ఆల్మోస్ట్ <laughs> చెప్పకూడదు కానీ సెవెన్ హండ్రెడ్ నుంచి కూడా స్టార్ట్ అవుతుందండి. అయితే అలా కాదు, డోలా సిల్క్లో ఇది మంచి క్వాలిటీ, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీకు కావాలి అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. స్క్రీన్ పైన నవీన శారీస్ వారికి సంబంధించిన ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ స్టోర్ ఏంటంటే ఖమ్మంలో ఉంటుందండి. మీరు హాయిగా డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి పర్చేజ్ చేయొచ్చు.